తెనాలిలో స్వర్ణకార కుటుంబానికి చెందిన గీతాంజలి దేవి మరణంపై తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి స్వర్ణకార సంఘాలు ఆవేదన వ్యక్తం చేశాయి. ట్రోల్స్ చేసి ఆమె మరణానికి కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశాయి. ఈ మేరకు బుధవారం ఉదయం స్థానిక కేవీఆర్ స్వామి రోడ్డు నల్లమందు సందు అలాగే నుంచి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వరకు నిరసన ప్రదర్శన నిర్వహించి సిఐకి వినతి పత్రం సమర్పించారు. స్వర్ణకార సంఘ జిల్లా గుంటముక్కల రాజు, నగరాధ్యక్షులు జి శ్యాం, సంఘ రాష్ట్ర నాయకులు అనుపోజు వెంకటరమణ, ముక్కమాల మణిబాబు, పొలమూరి సతీష్, గుడివాడ కామేశ్వరరావు, వీర్ని భద్రరావు, దేవాదుల కృష్ణ, దార్ల బాలమురళీకృష్ణ, పుల్లేటికుర్తి జగన్నాథం, గొళ్ల మోహనరావు, నాగమండ్ల బ్రహ్మాజీ పాల్గొన్నారు.
నినాదాలు నినాదాలు చేయండి.
అమర హే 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 అమర హే. అది కేజీగా కనపడిపోతాం మరి.
అమర హే అమర హే అమర హే అమర హే
గీతాంజలి అమర హే, గీతాంజలి అమర హే. గట్టిగానండి.
ఏం చేయమంటారు?
నా పేరు గుంటముక్కల రాజు. నేను రాష్ట్ర స్వర్ణకార సంఘ నాయకుడిగా, అలాగే మరి తెనాలి స్వర్ణకార సంఘ ప్రధాన కార్యదర్శి, జిల్లా స్వర్ణకార సంఘ ప్రధాన కార్యదర్శి. మరి సార్, మా వినతి ఏంటంటే, మొన్న తెనాలిలో ఒక అమ్మాయి సోషల్ మీడియా కారణంగా మరణించడం జరిగింది. మరి అలాంటి మరణాలు ఈ సోషల్ మీడియాలో అసభ్యకరంగా స్క్రోలింగ్ చేసిన వాళ్ళ మీద తమరు యాక్షన్ తీసుకోవాలని మీ పరిధిలో విజ్ఞప్తి. మా వినతి. మరి మా వినతిని మన్నించి ఇలాంటి స్క్రోలింగ్ అవ్వకుండా చూసుకోవాలని కూడా మేము కోరుకుంటున్నాం.
కంపల్సరీ అండి. ఎవరికైనా ఇబ్బంది వస్తే కంపల్సరీ వాళ్ళ గారి ముందుకు వచ్చి రిపోర్ట్ ఇస్తే మీరు కానీ వాళ్ళ గారి ముందుకు వచ్చి కానీ రిపోర్ట్ ఇవ్వగలిగితే డెఫినెట్లీ యాక్షన్.
సార్ నమస్తే సార్.
ఈ కార్యక్రమాన్ని చేయవలసిన ముఖ్య కారణం ఏంటంటే, మొన్న తెనాలిలో చనిపోయినటువంటి గొల్తి గీతాంజలి అనే స్వర్ణకారుల కుటుంబం నుంచి చనిపోయిన అమ్మాయి కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బంధు ఈ బంధు కారణం ఏంటంటే, సోషల్ మీడియాలో ట్రోల్ చేసి అమ్మాయిని అన్యాయంగా చంపేశారు. ఎందుకంటే అమ్మాయి చేసిన తప్పు ఏంటి, అమ్మాయి ఏం మాట్లాడింది, ఎందుకు మాట్లాడింది, ఎవరి కోసం మాట్లాడింది అనేది కూడా, దేనికి కోసం మాట్లాడింది అమ్మాయి, అమ్మాయికి మేలు జరిగింది. దేనివల్ల మేలు జరిగింది? గవర్నమెంట్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇల్లు గురించి కానీ, అదేవిధంగా మరి మన ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చిన పథకాల కోసం ఆ అమ్మాయికి చిరకాల కోరిక అనేటువంటి ఇల్లు వచ్చింది. ఆ వచ్చిన ఆనందంలో నాకు ఇల్లు వచ్చింది అని చెప్పి చెప్పిన పాపానికి అమ్మాయిని ట్రోల్ చేసి అసభ్యకరంగా మెసేజ్లు పెట్టి నాన్న ఇద్దరు ఇబ్బందులు పెట్టి నాశనం చేశారు అమ్మాయిని. ఇప్పుడు ఆ కుటుంబాన్ని కూడా రోడ్డు మీద పడిపోయింది. అమ్మాయికి న్యాయం జరగాలి. జరగాలంటే అమ్మాయిని ట్రోల్ చేసిన వాళ్ళందరూ కూడా శిక్షించబడాలి. ఎందుకంటే అమ్మాయి ఏం చెప్పింది, జగనన్న ఇచ్చిన ఇల్లు కోసం చెప్పింది. అమ్మఒడి వేసాడు, అమ్మఒడిలో నేను మా పిల్లల్ని చదివించుకుంటున్నాను, నా కుటుంబాన్ని బాగా చూసుకున్నాను, వాళ్ళ అత్తగారి చేయూత వచ్చిందని చెప్పింది. తర్వాత వాళ్ళ మామగారికి పెన్షన్ వచ్చిందని చెప్పింది. ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. పార్టీ కోసం కాదు, మంచి పని చేస్తే ఎవరినైనా మెచ్చుకుంటారు. అలాగే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మంచి పరిపాలన చేస్తున్నారు ఈ రోజున. ఆ మంచి పరిపాలనకి చెప్పిన పాపానికి అమ్మాయిని తెలుగుదేశం జనసేన పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు అయినా ఉండొచ్చు, మిగతా వాళ్ళు అయినా ఉండొచ్చు, ట్రోల్ చేసి అమ్మాయిని ఇబ్బంది పెట్టి నానా మానసికంగా హింసించి చావు కారకులైన వాళ్ళని తక్షణమే యాక్షన్ తీసుకొని చర్యలు తీసుకుని వాళ్ళకి శిక్ష పడేలాగా చేయాలని చెప్పి మేము ఈ విధంగా రాజమండ్రి స్వర్ణకార సంఘం తరపు నుంచి అధ్యక్షులు గండివత శ్యామ్ గారు, జిల్లా స్వర్ణకార సంఘం తరపు నుంచి గుంటముక్కల రాజు నేను, అలాగే మరి రాష్ట్ర నాయకులు అనుపాజి వెంకటరమణ గారు, మరి రాష్ట్ర అధ్యక్షులు కరి వేణుమాధవ్ గారు ఆదేశాల మేరకు ఈ రోజున రాజమహేంద్రవరంలో జిల్లా తరపు నుంచి లోకల్గా స్థానిక సంఘం తరపు నుంచి కూడా ఈ బంద్ని మేము నిర్వహించడం జరుగుతుంది.
స్త్రీకి మనుగడ లేదనేసి నిర్ధారణకు వచ్చింది వచ్చింది ప్రభుత్వం. అయితే ఈ యొక్క ఏ ప్రభుత్వం అయినా సరే మనకి ఈ ప్రభుత్వం ఎలా చేశారో అలా చేశారు అనేసి ఒక మంచి విషయాలు చెప్పుకోవడం కోసం అనేసి ఎవరన్నా చెప్పుకుంటాం. కానీ అంటే ఈ గొల్తి రాజ గొల్తి గీతాంజలి గొల్తి గీతాంజలి అన్న అమ్మాయి మరి ఈ రోజు నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు ఇచ్చారు, మా పిల్లలకి అమ్మ ఒడి ఇచ్చారు, మా అత్తగారికి మామగారికి కూడా పింఛను వస్తుందనేసి ఆ అమ్మాయి చెప్పడంలో ఏం తప్పు లేదు. కాబట్టి ఆ అమ్మాయికి సరైన న్యాయం చేస్తారని నేను మరీ మరీ కోరుకుంటున్నాను.